నెల్లూరు జిల్లా కావలి మండలం కావలిలోని రైల్వే రోడ్డుకు సమీపంలో గల గీతా మందిరం దగ్గర ప్రతి సంవత్సరం కూడా ఈ వేసవి సమయంలో మజ్జిగ అందిస్తారు అక్కడ నిర్వాహకులు. ఎలాంటి కల్తీ లేని మజ్జిగను స్వయంగా పాలు సేకరించి తోడు వేసి పెరుగు తయారు చేసి మజ్జిగ చిలికి ఒరిజినాలిటీ మజ్జిగ అందిస్తున్నారు అక్కడ నిర్వాహకులు. ప్యాకెట్ల పాలు వాడకుండా స్వయంగా ప్రకృతి పరంగా తయారు చేసినటువంటి మజ్జిగనే అందించాలనేటువంటి దృఢ నిశ్చయంతో ఇక్కడ నిర్వాహకులు సేవలు అందిస్తున్నారు. విరాళాలు ఇచ్చే దాతల వద్ద నుండి సేకరించే పాలు కానీ ధనాన్ని కానీ ఈ విధంగా వెచ్చించి మజ్జిగ తయారు చేసి అందరికీ అందిస్తున్నారు.
కదా, అంటే వీళ్ళు కొన్ని పాలు అట్లాంటి వచ్చి పేడ గోవు ఉంటాయి కదా, ఆవు పేడతోటి చేస్తారు.
ఆవు పేడతోటి పిడకలు చేసి
అంటే ఇది టౌను ఇంకా పొగ గ్యాస్ మీద చేస్తారు.
అవునవునులే. వరకు వచ్చి దాహత్య తీర్చుకుంటారు మజ్జిగ.
సుమారుగా 170-200 మంది అవుతారు.
ఎవరెవరండి? ఆదినారాయణ గారు,
కృష్ణమూర్తి గారు, మాలకొండయ్య గారు, రామమూర్తి, నలుగురు. ఈ
సార్, ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొంటే మీరు ఎలాంటి తృప్తికరంగా ఉంది, జనాలు ఎలాంటి తృప్తిగా ఉన్నారు చెప్పండి.
తాగిన వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. సంతోషంగా తాగి చాలా.
ఈ కమిటీ మెంబర్స్ ఎంతమంది అండి?
మేము మజ్జిగ మటుకు నలుగురు.
ఈ నిర్వాహం నలుగురు.
నలుగురు.
ఇప్పుడు ఈ మజ్జిగ ప్యాకెట్ల ద్వారాగా ఎలాగ మీరు తయారు చేసుకొస్తున్నారు?
మజ్జిగ పాలు 5 లీటర్ల పాలు కాగబెట్టి చేమరేసి పెరుగు తీసుకొచ్చేసి దాన్ని మజ్జిగ చిలిపి మజ్జిగ చేసి అందరికీ ఉంచుతున్నాం.
మీరు ఎందువల్ల ఈ విధంగా ఆలోచన చేసి ఉన్నారు?
అది ప్యాకెట్ వాడకూడదనే ఉద్దేశంతో మేము ఈ పని చేస్తున్నాం సార్.
అంటే దాంట్లో ఏదైనా రసాయనిక మందులు అలాంటివి ఉంటాయనేటువంటి.
రసాయనాలు అయ్యే కలవకూడదని జనాల ఆరోగ్యం కోసం మేము ఈ పని చేస్తూ ఉన్నాం.
సార్ చెప్పండి సార్, ఈ మజ్జిగ ఎంతకాలం నుంచి మీరు ఇస్తున్నారు, ఎలాగ చెప్పండి.
ఇది 10 సంవత్సరాల నుంచి బిగిన్ చేసామండి. కనీసం 2 నెలలు 3 నెలలు అలా ఎండలు ఉన్నంతకాలం పోస్తాము. ఈ ఎండాకాలం ఒక్కో దాత దగ్గర తీసుకొని ప్రతిరోజు 12 గంటలకు మొదలుపెట్టి 12:45 1 గంట ఆ ప్రాంతం దాకా పోస్తాము. కంటిన్యూ చేస్తున్నాం, ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నాం. ఈ మాట ఒక్కో దాత పేరు మీద బోర్డు మీద రాసి వారి చేతనే మేము మజ్జిగ వారి చేతనే పోయిస్తాం వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి. ఇలా చేస్తూ ఉన్నాము. మా అభిమానులు మొత్తం 5-6 ఉన్నాం మేము. ప్రతిరోజు ఇలాగే వచ్చి చేస్తూ ఉన్నాము.